సంఘం కరీంనగర్ శాఖ వారు ఆధ్వర్యంలో జరుగుతున్న మహాకవి దాశరధి శత జయంతి సభకి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు శ్రీ గంగుల కమలాకర్ గారికి, సభాధ్యక్షులు కొత్త అనిల్ కుమార్ గారికి, పెద్దలు గన్నమరాజు గిరిజా మనోహర్ బాబు గారికి, గండ్ర లక్ష్మణరావు గారికి, శంకర్ ప్రసాద్ గారికి, మిగతా పెద్దలందరికీ నా నమస్కారం. నేనెక్కడో దూర దూరాల ఉన్నాను, కానీ మీ హృదయాల తీర తీరాల ఉన్నాను. నేనెక్కడో దూర దూరాల ఉన్నాను, కానీ మీ హృదయాల తీర తీరాల ఉన్నాను. మీ గుండెల పూదండల దార దారాన ఉన్నాను. రవీంద్ర భారతిలో కవీంద్రుల కవిత్వపు హారతిలో ఉన్నాను. తెగిన గాలిపటం కాదు తెలంగాణ, తెగిన గాలిపటం కాదు తెలంగాణ, తెలంగాణ తేనె సోన, తెలంగాణ దివ్య వీణ, తెలంగాణ మహారాణ, తెలంగాణ నవకవితల నజరాన అన్నాడు మహాకవి దాశరథి తిమిరంతో సమరంలో. దాశరథి అంటేనే ఓ పద్యం, ఓ గేయం, ఓ వచన కవిత్వం ప్రజ్వలించే ఓ మహా ఉద్యమం. కానీ ఆయన రాసిన కవిత్వంతో పాటు ఆయనలో ఉన్న మరో కోణం సినిమా పాట. కవిత్వం రాసుకునేటప్పుడు కవికి చాలా స్వేచ్ఛ ఉంటుంది, కానీ సినిమా పాట రాసేటప్పుడు కవికి స్వేచ్ఛ ఉండదు. దానికి కారణం సంగీతం, సాహిత్యం, సన్నివేశం, ఈ మూడింటి యొక్క కలబోత సినిమా పాట. ముందు కవిత్వం రాసి ఆ తరువాతే సినిమా పాటలు రాసిన కవికి భాష మీద, ఛందస్సు మీద, కావ్యశాస్త్రాల మీద ఒక అధికారం ఉంటుంది. ఆలోచన జ్ఞానం, ఆకస్మిక జ్ఞానం, అనుభవ జ్ఞానం, అధ్యయన జ్ఞానం, ఈ నాలుగు జ్ఞానాలు నిండుగా మెండుగా ఉన్నవాడే సినిమా కవిగా నిలబడతాడు. అలా నిలబడినటువంటి కవుల్లో దాశరథి గారు ఒకరు. దాశరథి లలిత గీత రచయితగా సుప్రసిద్ధులైన తరువాతే సినిమా రంగ ప్రవేశం చేశారు. ఆత్రేయ తాను దర్శకత్వం వహిస్తున్న వాగ్దానం సినిమా ద్వారా దాశరథిని మొట్టమొదటిసారిగా సినీ గీత రచయితగా పరిచయం చేశాడు. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా, ఏనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే, నెయ్యాలలో తలపుటుయ్యాలలో అందుకుందాము అందని ఆకాశమే. ఇది మొట్టమొదటిసారిగా ఆయన రాసిన సినిమా పాట. ఎక్కడా కూడా ఇది ఒక సినిమా తాలూకు స్పర్శతో లేదు, ఓ మాత్రా ఛందస్సులో రాసిన ఓ గేయం మాత్రమే ఇది.
సినిమా అంటే బాణీలకు రాయాలి. కానీ ఇది రాసిన తర్వాత విడుదలకు నోచుకోకంట ముందే అక్కినేని నాగేశ్వరరావు గారి ఇద్దరు మిత్రులు సినిమాకి ఆయన మరో పాట రాశారు. అప్పటికే ఆయన రాసిన గాలిబ్ గీతాలు పుస్తకం నాగేశ్వరరావు గారికి అంకితం చేయబడింది. అది చూసి, అందులోని అనువాద పటిమ చూసి దాశరథి గారిని సినిమా రంగానికి తీసుకొచ్చారు. ఇక అంతవరకు రాసిన నాకంటి పాపలో స్వేచ్ఛా గీతం. ఇక సినిమా అంటే కొన్ని నిబంధనలకు కట్టుబడి రాయాలి. అక్కడ నిజాం సంకెళ్లను తెంచినట్టుగా, నిజాం బూజు దులిపినట్టుగా ధైర్యంగా ఉండి జులుం చూపిస్తానంటే కుదరదు. అది ఎలాంటి గీత రచయిత అయినా, దాశరథి గారైనా, నారాయణ రెడ్డి గారైనా, ఎంత గొప్ప కవి అయినా సినిమా అనగానే దర్శకుడికి, సంగీత దర్శకుడికి, కొన్ని సందర్భాల్లో కథానాయకుడికి, కథానాయికకి కూడా వాళ్ళు చెప్పినటువంటి మాటలకు విని సలాం చేయాల్సిందే. ఇది ఎంత గొప్ప కవులకైనా తప్పలేదు, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారికైనా తప్పలేదు. దాశరథి గారు బాణీలకు రాయమని అడిగితే, నాకు సంగీతం మీద ప్రావీణ్యం లేదు, సంగీతంలో ఎట్లాంటి ప్రావీణ్యం లేదు, నేను ఎలా రాయగలను, మీకు మాత్ర ఛందస్సు తెలుసు కదా, ఈ ట్యూన్ ఉంటుంది, ఈ బాణీ ఉంటుంది, రాయాల్సి ఉంటుంది అని. సరే ప్రయత్నం చేస్తానంటే అప్పుడు సాలూరి రాజేశ్వరరావు గారు ఒక ట్యూన్ ఇచ్చారు. తనాన నానా నానన తనాన నానా నానన తనాన నానా నానన తనా నానా నానా, ఇంతే ట్యూన్. ఆది గణాలు ఆది గణాలు జగనాలుగా రావడం చాలా కష్టం. ఎందుకు అనంటే ఇది ఉర్దూ సంప్రదాయం. ఆది గణాలు జగనాలుగా వచ్చినప్పుడు అందులో ప్రేయసీ ప్రియుల మధ్యన ఓ యుగల గీతం, ఓ ఆనంద సన్నివేశ గీతం రాయాల్సి వచ్చినప్పుడు చాలా కష్టతరమవుతుంది. దాశరథి గారికి అది పెన్నుతో పెట్ట విద్య. ఎందుకు అనంటే అప్పటికే లలిత గీత రచయితగా ఆయన చాలా ప్రణయ గీతాలు, భావగీతాలు రాసిన కవి. ఇక ఆ పల్లవికి శ్రీశ్రీ ఆరుద్ర గారులే రాయలేనటువంటి సందర్భం. ఆ ఆది గణాలు జగనాలుగా ఉన్న ఆ ఇంగ్లీష్ ఆల్బమ్ బాణీకి తనాన నానా నానన తనాన నానా నానన ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దాన. ఖుషీకు చలాకి హుషారు నిషాక ఇవి జగనాలు. ఈ పల్లవిలో మొత్తం ఆదిగణాలు జగనాలుగా కనబడుతున్నాయి. ఈ ఉర్దూ పదాల మేళవింపు కూడా సినిమా పాటకు అద్దింది దాశరథి. అప్పటిదాకా ఉర్దూ పదాలతో అక్కడక్కడ కొన్ని పాటలు కనిపించినా దాశరథి గారు వచ్చాక తెలుగు సినిమా పాటకు ఉర్దూ సౌందర్యం, గజల్ సౌందర్యం, ఖవ్వాలి సౌందర్యం వచ్చింది. అదే సినిమాలో ఖవ్వాలి కూడా ఆయన రాశారు. నవ్వాలి నవ్వాలి నీ నవ్వులు నాకే ఇవ్వాలి, అందాల చిన్నవాడ బంగారు వన్నె కాడ నీకున్న చింతావంతా ఈనాడే తీరాలి. ఇది ఖవ్వాలి గీతం.
ఇలా ఉర్దూ పదాల సౌందర్యంతో, పర్షియన్ కవిత్వం మీద ఉన్నటువంటి ఒక అభినివేశంతో దాశరథి గారు తెలుగు సినిమా పాటకి ఒక కొత్త శోభను అద్దారు. ఇలా ప్రణయ గీతాలు, భక్తి గీతాలు కూడా ఆయన చాలా రాశారు. దాశరథి గారంటేనే భక్తి గీతం, దాశరథి గారంటేనే ఓ వీణ పాట. నా తెలంగాణ కోడి రత్నాల వీణ, అక్కడ అంగారం ఉంది. మరి ఇది సినిమా పరంగా రాయాలి. కవిత్వం రాసేటప్పుడు ఎన్ని సంస్కృత సుదీర్ఘ సమాసాలతో రాసిన ఆయన అదిగో పశ్చిమ వార్ధి సాచిన కలంపై మేఘమే వచ్చుచున్నది, మార్తాండును చేయి పట్టుకుని పంతంబాన కొంపోవుచున్నది, గ్రీష్మాత ప్రతప్యమాన జల చిత్త స్వాంతముల్ శాంతిలుం గద నీలాంబుధర ప్రమోదకర తద్గర్జా నినాదములన్ అన్నారు ఆయన. ఇలాంటి సంస్కృత సుదీర్ఘ సమాసాలతో పాట రాయడం కవిత్వంలో చెల్లుతుంది. మరి సినిమా పాటలో నిరక్షరాస్యునికి కూడా సినిమా పాట అర్థం కావాలి, సామాన్యునికి కూడా సినిమా పాట అర్థం కావాలి. సామాన్యునికి చేరువయ్యేలా సినిమా పాట రాయాలి, సామాన్యునికి చేరువయ్యేలా రాయాలి. కానీ సినిమా పాట రచన సామాన్యమైంది కాదు. అలాంటి సినిమా కవి దాశరథి భక్తి గీతం రాయాల్సి వస్తే వెంకటేశ్వర స్వామి మీద అత్యద్భుతమైన ఒక గీతం రాశారు. రొటీన్గా మము బ్రోవు, మము కాపాడు, మము దయచూడు ఇలాంటి రొటీన్ గీతాలు వద్దని దర్శకుని యొక్క నిబంధన మేరకు ఆయన రంగుల రాట్నం సినిమాలో నడిరేయి ఏజామునో స్వామి నినుజేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ అని రాశారు. ఏంటండి ఇలా రాశారు? శ్రీ వైష్ణవ సంప్రదాయం మాది. ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పురుషకాలం అనే ఓ పద్ధతి ఉంది. భగవంతునికి నేరుగా తన యొక్క బాధను విన్నవించకుండా అమ్మవారి ద్వారా అయ్యవారికి సిఫారసు చేయించే పద్ధతి. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అన్నాడు రామదాసు. ఆ కోవలోనే నేను కూడా మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ. ఏమన్నాడు? అమ్మవారి ద్వారా చెప్పించడం ఎందుకు? తండ్రి మనసు కంటే తల్లి మనసు చాలా సున్నితమైంది. ఒక చోట ఏదైనా పెద్ద తప్పు జరిగినా తండ్రికి చిన్నగా దాన్ని సరిదిద్ది చిన్న తప్పులాగా తండ్రికి వినిపిస్తుంది తల్లి. కాబట్టి నేను తల్లికే చెప్పుకుంటానన్నాడు ఆయన. అందుకే మరి చెబుతున్నప్పుడు తల్లికి ఎలాంటి సమయాల్లో చెప్పాలో ఆ అనుకూల పరిస్థితిని కూడా ఆయనే సూచించాడు. నడిరేయి ఏజామునో స్వామి నినుజేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును, పతిదేవు మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ విభునికి మా మాట వినిపించవమ్మ. అది సమయం. ఆ సందర్భంలో ఆయన వింటాడు. అప్పుడైతేనే నా మొర అర్థమవుతుంది. ఒకవేళ వినకపోతే అక్కడ నిజాం రాజునే ఎదిరించాను నేను.
అక్కడ నిజాము రాజునే ఎదిరించాను నేను. రాజై దేవుడైనా రాజైనా పేదల మొర వినకపోతే తిడతాను నేను. కరుణామయుండని బిరుదేలనమ్మా అన్నారు. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా, కన్నీటి బతుకులా కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ. అడగవే మా తల్లి అనురాగవల్లి, అడగవే మాయమ్మ అలివేలు మంగ. ఇంత బాగా అన్నాక దేవుడికి మొర అర్థం కాకుండా ఉంటుందా? ఇలాంటి అత్యద్భుతమైన భక్తి గీతాలు దాశరథి గారు రాశారు. దాశరథి గారు భక్తి గీతాలకేనా అనంటే లేదు, హుషారెక్కించే పాటలు కూడా యువతల కోసం, యువకుల కోసం రాసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన ఓ పాట రాస్తూ, వినిపించని రాగాలే కనిపించని అందాలే అలలై మదినే కలచే కలలో ఎవరో పిలిచే. ఇది చదువుకున్న అమ్మాయిలు సినిమా కోసం రాశారు. ఈ పాటలో దాశరథి గారు చరణంలో వలపే వసంతములా పులకించి పూచినది, చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి అని అంటారు. ఈ పాట వింటున్నప్పుడు, ఈ పాట రాసిన సందర్భంలో అన్నపూర్ణ పిక్చర్స్ కార్యాలయంలో పక్కన ఉన్న మహాకవి శ్రీశ్రీ గారు, దాశరథి నువ్వు చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి అన్నావు, మరి పైన వలపే వసంతముల పులకించి పూచినది అన్నావు. వసంతం అన్నావుగా, పువ్వులు అన్నావుగా, తుమ్మెదంటే బాగుంటుందేమో, అందుకే చెలరేగిన తుమ్మెదలే గిలిగింతలు రేపినవి అని శ్రీశ్రీ గారు ఇలా అంటే బాగుంటుందేమో అన్నారు. అప్పుడు దాశరథి గారు నిజానికి అలాగే అనాలి, కానీ ఎనీథింగ్ పాసిబుల్ ఇన్ సినిమా, సినిమాలో ఏదైనా సాధ్యమే, ఇలా అనాలి, అలా అనకూడదు, ఇలా రాయాలి, ఇది వైరి సమాసం, ఇది వైరి సంధి, ఇది దుష్ట సమాసం, ఇది దుష్ట సంధి అనేవి ఉండవు. అంటే కవిత్వంలో ఎలాంటి మెలకువలున్నా, కవిత్వంలో, ఛందస్సులో, అలంకారాల్లో, భాష మీద, కావ్యశాస్త్రం మీద ఎలాంటి పట్టు ఉన్నా సినిమా కోసం ఇలాంటి కొన్ని కొన్ని అప్పటికప్పుడు మార్చుకున్న సందర్భాలు ఉన్నాయి అని. అందుకే నేను చెలరేగిన తెమ్మెరలే అన్నాను, అది అక్కడేం తప్పుపోలేదు, వసంతపు గాలి అనే అర్థంలో నేను వాడానని చెప్పి దాశరథి గారు దాన్ని సమర్థించి రాసిన సందర్భాలు. అంటే మనం ఒకటి రాసినప్పుడు సినిమా కవికి అది తప్పు అన్నప్పుడు అది ఎలా తప్పు అవుతుంది, దాన్ని మనం ఎంతవరకైనా వాడచ్చు అనేటువంటి డైరెక్ట్ ఎదురు నేరుగా చెప్పేటువంటి ఒక సత్తా, ఒక ప్రతిభ, ఒక పాఠం ఉండాలి కవికి. ఇలా ఆయన చాలా పాటలు రాశారు. కౌటుంబిక గీతాల విషయానికి వస్తే కూడా దాశరథి గారు ఒక అద్భుతమైనటువంటి పాట. అప్పుడే పుట్టబోతున్నటువంటి ఒక బాబును తలుచుకుంటూ, తన కొడుకును తలుచుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు ఓ పాట పాడతారు. ఆ పాటలో దాశరథి గారు చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూసి నన్ను చూసి నవ్వు అని రాశారు. చరణంలో ఏ చింత ఏవంత లేని పసివాడే నిజమైన మౌని అని రాశారు. దాశరథి గారు దీని అర్థం ఏంటి అని దర్శకుడు అంటే, పసివాడికి ఎలాంటి బాధ్యతలు ఉండవు, ఎలాంటి బరువులు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అతడే ఋషిలాగా ఏ బాధ్యత లేకుండా ప్రశాంతంగా సన్యాసంలో ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడనే కోణంలో వాడాను. మరి మౌని అంటే చాలా ఓల్డ్ అయిపోతుందేమో అన్నారట దర్శకుడు. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి సందర్భం. మరి మార్చాలి అన్నారు. పల్లవి బాగుందన్నప్పుడు, చరణం బాగాలేదన్నప్పుడు, అక్కడ ప్రశంస పొందినప్పుడు, ఇక్కడ మార్చాలి అన్నప్పుడు ఎంత గొప్ప కవి అయినా మార్చాలి. అప్పటికప్పుడే బాణీకి ఆకస్మిక జ్ఞానం అంటే ఇది. అప్పటికప్పుడే బాణీకి అదే లెన్స్ మిస్ అవ్వకుండా పోకుండా ఏ చింత ఏవంత లేని పసివాడ నిజమైన మౌని తీసి, పసివాడు పలికేటి మాట ముత్యాల రతనాల మూట. ఇది దాశరథి గారి యొక్క ప్రత్యేకత. కానీ ఆయనకున్నంత వినయం, విధేయత ఏ మహాకవికి లేదు. మహాకవి అనగానే ఒక అహంభావం, జైలు గోడలపైన బొగ్గు ముక్కతో పద్యాలు రాసినంత ఒక కవిసింహం, అంత గొప్ప వినయం, అంత గొప్ప మహాకవికి చాలా వినయం, చాలా విధేయత, చాలా మొహమాటం. అయితే దాశరథి గారు ఓ పాటలో పండంటి కాపురం సినిమాలో ఆయనకున్న వినయం, బాబు వినరా అన్నా తమ్ముల కథ ఒకటి. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను పాడట్లేదు, నేను ఓ లయబద్ధంగా వినిపిస్తున్నాను. బాబు వినరా అన్నా తమ్ముల కథ ఒకటి, కలతలు లేని నలుగురు కలిసి సాగించారు పండంటి కాపురం. ఇందులో అర్థం కానిది ఏమీ లేదు, చాలా సరళంగా ఉన్నాయి పదాలు. అయితే మనకు కాళిదాస్ అన్నట్టు రమ్యాని వీక్షం చ మధురం చ నిశమ్యాన్ శబ్దాన్ పర్యుత్సుకో భవతి అన్నాడు. కాళిదాసు దృష్టిలో మధురమైన శబ్దాలే కవిత్వానికి కావాలి, అలాంటివే కవిత్వానికి ఉపయోగపడతాయి. కానీ ఎలాంటి పదాలనైనా మధురంగా మలుచుకునే తీరు సినిమా కవికి కావాలి, ఉండాలి. దాశరథి గారు సరళంగా ఒక్క మాటపై ఎప్పుడు నిలిచారు, ఒక్క బాటపై కలిసి నడిచారు, అన్నకు తమ్ములంటే అనురాగమే, అన్నకు తమ్ములంటే అనుబంధమే అని రాసి చరణంలో చివరగా ఆయన వినయం చూడండి. అన్న మనసులో ఉన్నవి ఎన్నో కోరికలు, తమ్ముళ్ళకి జరగాలి పెళ్లి పేరంటాలు అని రాసి ఇచ్చేసి ఘంటసాల గారు పాడి రికార్డింగ్ అయిన తర్వాత అది రికార్డింగ్ అయ్యి బయటకు విడుదలైతున్న సందర్భంలో అప్పుడు దాశరథి గారికి ఆలోచన వచ్చి తప్పు జరిగింది, నేను తప్పు రాశాను అని నేరుగా సినిమా టీం మొత్తం ముందుకు వెళ్ళి ఒప్పుకున్న సందర్భం. ఏం తప్పు జరిగింది? అన్న మనసులో ఉన్నవి ఎన్నో కోరికలు తమ్ముళ్ళకి జరగాలి పెళ్లి పేరంటాలు అన్నారు. పేరంటం స్త్రీ విశేషం. నేను తమ్ముళ్ళకి జరగాలి పెళ్లి పేరంటాలు అని రాశాను, తప్పు కదా, మార్చితే బాగుంటుంది, రికార్డింగ్ అయిపోయింది, బయటకు విడుదలైపోతుంది, మార్చడం కుదరదు, నన్ను తప్పుగా అనుకుంటారు, నా మీద చాలా అభిప్రాయం ఉంటుంది వాళ్ళకి, దయచేసి మార్చండి అని చెప్పి ఆయన మొరబెట్టుకున్న సందర్భం. కానీ అప్పటికే సినిమా అంతా పూర్తయిపోయిన సందర్భంలో అది మళ్ళీ మార్చడం కుదరలేదు. కానీ దాశరథి గారు రాసిన తప్పు కాదు, అది ఒప్పే అన్నారు దర్శకులు. ఇక్కడ అది ఆయన వినయం, ఒక మహాకవికి ఉండేటువంటి లక్షణం. ఇలా దాశరథి గారు చాలా అత్యద్భుతమైనటువంటి గీతాలు, విషాద గీతాలు కూడా చాలా బాగా రాశారు. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా, వలపులు రేపే విరులారా ఈ శిలపై రాలిన ఫలమేమి, ఆకాశానికి అంతుంది నా ఆవేదనకు అంతేది, మేఘములో నా మెరుపుంది నా జీవితమందున వెలుగేది. బాధలో ఉన్నవాడికి ఓ ప్రేమ, ఓ సంతోషం దరిచేరినప్పుడు అవేమి వద్దనుకొని నా జీవితమంతా విషాదమయమేనంటూ ఒక వైరాగ్యంతో పాడుతున్న సందర్భం. మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు, సుఖము శాంతి ఆనందం నా నొసటన వ్రాయుట మరిచాడు. అతడికే మదిలో శాంతి లేనప్పుడు నన్ను చేశాడు, ఇంకా నాకిక శాంతి ఏది, నాకిక సంతోషం ఏది అంటూ ఒక కథానాయకుని పరంగా, సినిమా పరంగా రాసినటువంటి పాట. అయినా దాశరథి గారు రాసిన ప్రతి పాట వింటే ఇది దాశరథి గారు నా కోసమే రాశారా అన్నంత అద్భుతంగా ఉంటుంది. చివరగా ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. దాశరథి గారు ఔచిత్యం బాగా తెలిసిన సినీ కవి. సందర్భానికి తగ్గట్టుగా ఎలా రాయాలి, అలవోకగా అర్థమయ్యేలా ఎలా మలుచుకోవాలి, అవమానించినప్పుడు ఎలా బాధపడాలి, గౌరవించినప్పుడు ఎలా స్వీకరించాలి బాగా తెలిసిన కవి. సినిమా కవికి ఇలాంటి లక్షణం ఉందా అంటే ఒక్క దాశరథి గారికి.
చాలా హుషారుగా ఉన్న గీత రచయితలు ఉన్నారు, కొన్ని విలువలతో ఉన్నటువంటి గీత రచయితలు ఉన్నారు. దాశరధి గారికి చాలా మొహమాటం అయినా ఆయన రాసిన పాటలు ఎన్నో కూడా వెండి తెరపై వెలిగాయి. ఒక సినిమాకి రాస్తున్నప్పుడు ఓ ప్రణయ గీతం భద్రకాళి సినిమాలో దాశరధి గారు చిన్ని చిన్ని కన్నయ్య కన్నులలో నీవయ్యా నిన్ను చూసి మురిసేను నేను మేను మరిచేను, ఈ పాటలో దాశరధి గారు ఒక చరణంలో ఏమంటారంటే, గాయత్రి మంత్రమును జపించడి భక్తుడను కోరుకున్న వరములను ఇవ్వకున్న వదలనులే అని రాశారు. ఈ సినిమా కథ మొత్తం కూడా ఆయనకు చెప్పారు. నిజానికి ప్రణయ గీతం రాస్తున్నప్పుడు కథ అంతా అవసరం లేదు, థీమ్ సాంగ్ కాదు కదా, ఓన్లీ ప్రణయ గీతం ఒక ప్రేయసీ ప్రియుల మధ్య చెప్తున్నప్పుడు. కానీ ఇక్కడ ఆయనకు కథ మొత్తం వినిపించినప్పుడు ఆ కథలో మొత్తం జాగ్రత్తగా విని ఆయన ఇది రాశారు. దర్శకుడు వచ్చి ఏమన్నాడు, ఇందులో ఆయన భక్తుడని నేను చెప్పానా, అతను నాస్తికుడు, మీరేం రాశారు, గాయత్రి మంత్రమును జపించే భక్తుడను కోరుకున్న వరములను ఇవ్వకున్న వదలనులే అని రాశారు. మరి భక్తుడు కానప్పుడు, నాస్తికుడు అయినప్పుడు మీరు ఆ మాట ఎలా రాశారు? నేను కావాలనే రాశాను అన్నాడు. కారణం ఏంటి అంటే, సినిమాలో కథానాయకుడు నాయికల పేర్లు నాకు చెప్పారు. కథానాయిక పేరు గాయత్రి, కథానాయకుడి పేరు మురళీమోహన్ ఉన్నాడు అక్కడ కథానాయకుడిగా. ఆయనకు తన భార్య అంటే చాలా ఇష్టం, ప్రాణం, గౌరవం, భార్యకు దాసుడు. కాబట్టి గాయత్రి మంత్రమును జపించే భక్తుడను, కోరుకున్న వరములను ఇవ్వకున్న వదలను, అదో చిలిపితనం. ఇలా ఆయన ఆ సందర్భాన్ని దృష్ట్యా ఔచిత్యంగా చెప్పిన మాట ఇది. ఇలా ఉండాలి సినిమా కవి. అంతేకాదు, అవమానించినప్పుడు కూడా ఆడపడుచు సినిమాలో పాట రాస్తున్నప్పుడు దాశరధి గారు ఓ పాట రాశారు. ఆ పాట రాసి ఇచ్చిన తర్వాత దర్శకుడికి నచ్చలేదు. ఇంత సింపుల్గా, ఇంత అలవోకగా, ఇంత అవలీలగా మాకొద్దు, కొంచెం భావగర్భితంగా చెప్పాలి, కొంచెం శబ్దభావ సమ్మేళనంతో కొంచెం కమనీయంగా చెప్తే బాగుంటుంది, మీరు ఇంత సరళంగా చెప్పారు మాకు వద్దు అని ముఖం మీదే కొట్టేస్తే దాశరథికి ధన్యవాదాలు అని చెప్పి వెళ్ళిపోయారు. శ్రీశ్రీ గారితో రాయించారు, ఆ తర్వాత ఆరుద్ర గారితో రాయించారు, శ్రీశ్రీ గారితో రాయించారు, నచ్చల, ఆరుద్ర గారితో రాయించారు, నచ్చల, కృష్ణశాస్త్రి గారితో రాయించారు, నచ్చల, నారాయణ రెడ్డి గారితో రాయించారు, నచ్చల. దాశరధి గారిదే తీసుకుందాము బాగుంటుంది అని అంటే మళ్ళీ ముఖం మీద కొట్టేశావు, ఇస్తాడో ఇవ్వడో, ఆయన అలాంటి వాడు కాదు, మీరు అడిగి చూడండి ఇస్తాడు అని సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావు గారు అంటే మళ్ళీ వెళ్ళి ప్రత్యేగాత్మ గారు అడిగి, సార్ మీ పాటే కావాలంటే అంతకన్నా మహాభాగ్యం తీసుకోండి. అది దాశరధి.
ఆ పా ఆ పాటే ఓ అన్న నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం, పుట్టిన రోజున నీ దీవెనలే వెన్నెల కన్నా చల్లదనం. ఇది ఆడపడుచు సినిమా కోసం అన్నా చెల్లెల అనుబంధాన్ని వివరిస్తూ దాశరథి రాసిన పాట. ఇలా ఎన్నో పాటలు, ప్రణయం, ప్రమోదం, జానపదం, విషాదం, గోదారి గట్టుంది గట్టు మీన సెట్టుంది, ఎంత అద్భుతంగా. పిట్ట మనసు పిసరంతైన ప్రపంచమంతా దాగుంది, పిట్ట మనసు అల్పం, ప్రపంచం అనల్పం, అల్పంలో అనల్పం, అధికాలంకారం ఇది. ఒక సినిమా పాటలో ఛందస్సు, అలంకారం, శబ్దభావ సౌందర్యం, భాషాభావాలు వగైరా వగైరా, కావ్యశాస్త్రం అంతా ఉంది అనంటే ఎందుకు లేదు, ఉంది. సినిమా పాటను కూడా పాఠ్య గ్రంథాల్లో పెట్టే అంత సత్తా ఉంది. వంద పుస్తకాలతో సమానం ఒక సినిమా పాట. చాలామందికి సులువుగా, సరళంగా, చేరువగా వెళ్ళేటువంటి ఒక మహత్తర శక్తి సినిమా పాటకు ఉంది అని ఈ కవులు నిరూపించారు, దాశరథి గారు నిరూపించారు. అలాంటి మహాకవి శత జయంతి జరుపుకుంటున్నాం మనం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు తెలంగాణ రచయితల సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.